నమస్తే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది భువనగిరి జిల్లాలోని యాదగిరిగుట్ట సమీపంలో ఉన్నటువంటి సురేంద్రపురి. అయితే ఇది ఆల్మోస్ట్ చెప్పాలంటే ఒక టెంపుల్ సిటీ అన్నమాట. టెంపుల్ టౌను, టెంపుల్ సిటీ లెక్క మన హైందవ ధర్మంలో ఉన్నటువంటి పురాణాలు, ఇతిహాసాలు, ఇలాంటి ఈ హిందూ దేవుళ్ళ కథలకు సంబంధించినటువంటి ప్రధాన ఘట్టాలను ఈ సురేంద్రపురిలో విగ్రహాల రూపంలో, అంటే స్టేజ్ పైన నాటకాలు వేస్తే ఏ విధంగానైతే ఆయా పాత్రలు మనకు కనిపిస్తూ మనల్ని అలరిస్తాయో అట్లా ఇక్కడ ఈ పురాణాలు, ఇతిహాసాల్లోని అనేక ఘట్టాలు, అనేక పాత్రలు మన కళ్ళ ముందే ఉన్నట్టు, మన కళ్ళ ముందు జరుగుతున్నట్టు అట్లా ఆ శిల్పాలను అయితే అట్లా ఏర్పాటు చేశారు. ఇక్కడ చాలా ఘట్టాలని లోపల చాలా బాగుంటుంది ఇది. మొదట్లో నేను ఇక్కడికి రావడానికి కొంచెము ఇంట్రెస్ట్ చూపలేదు, కానీ ఎంటర్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత చాలా ఇంట్రెస్ట్ అనిపించింది. ఇక ఇక్కడేమో ఇది ఈ ప్లేస్ ఏమో టికెట్ ఇచ్చే ప్లేసు, ఇదేమో సామాన్లు భద్రపరిచే గది, ఇది కూడా ఫ్రీ. కాకపోతే టికెట్ రేట్ మాత్రం మూడు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఇక్కడ లోపలికి ఎంట్రీ కాగానే మనకు అతిపెద్ద ఆంజనేయ స్వామి విగ్రహము, ఒకవైపు మళ్ళా ఈశ్వరుడి విగ్రహము, మరోవైపు శివలింగం, అతిపెద్ద శివలింగం. దాని పైకి కూడా ఎక్కచ్చు, బట్ నేను ఎక్కలేదు, ఎందుకంటే వర్షం పడ్డది నాకు. వర్షం కారణంగా నేను ఇంకా లాస్ట్ బయటకు వచ్చిన తర్వాత కొన్ని వీడియోలు తీయలేకపోయినా. ఇగో ఇదేమో ప్రవేశ ద్వారం. ఇది ఈ మూడు వందల పెద్దలకైతేనేమో మూడు వందల యాభై రూపాయలు, పిల్లలకైతేనేమో రెండు వందల యాభై రూపాయలు అట్లా ఈ ప్రదర్శన టికెట్ అయితే ఉన్నది. ఇక ఫోన్లో మాత్రమే అలౌ ఉంటుంది, కెమెరాలు అలాంటివి అయితే లోపలికైతే అలౌ లేదు. ప్రతి చోట అంటే రెండు చోట్ల అయితే చెక్ చేస్తారు టికెట్ని. ఇగో ఇది ఫస్ట్ లోపలికి ఎంట్రీ మార్గం ఇక్కడనే ఉంటుంది. ఇక్కడ టికెట్ అవన్నీ చూసి ఎంట్రీ ఇస్తారు.
ఇక లోపలికి పోవంగానే ఇట్లా గణేశుడి విగ్రహము మనకు ఎదురుపడతాడు. వీటి నుంచి లెఫ్ట్ తీసుకొని లోపలికి ఎంటర్ కావాలి. ఇక్కడ సెక్యూరిటీ ఉంటుంది, అంటే ఫుల్ సెక్యూరిటీ బందోబస్తు ఉంటుంది. ఇక్కడ కనీసం ఒక వంద మందికి పైగానే ఇక్కడ సిబ్బంది పనిచేస్తూ ఉంటారు, మొత్తం సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళందరూ కలుపుకొని. అయితే ఇక్కడ నేను టికెట్ తీసుకున్న వాళ్ళ దగ్గర నేను చెప్పేశాను ఇట్లా వీడియో తీసుకుంటానని యూట్యూబ్ ఛానల్ చెప్పేసిన. వాళ్ళు ఫోన్ అయితే ఓకే సార్ అన్నారు, కెమెరా అలౌ లేదన్నారు. అయితే ఇక్కడ వీళ్ళు కూడా మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని నన్ను అయితే లోపలికి పంపించారు. ఇక ఇక ఇక్కడ స్టార్ట్ అయ్యిద్ది. ఇది ఫస్ట్ ఇది బాలభారతానికి సంబంధించినటువంటి ఈ ప్రతిమలు ఇవన్నీ. అంటే పాండురాజు మునిశాపం మునిశాపాన్ని చేసుకొని అక్కడి నుంచి ఈ బాలభారతం అనేది స్టార్ట్ అవుతుంది. ఇగో పాండురాజు చేసిన బాణాలకు ముని ఓ ముని ఆ ముని యొక్క పత్ని దుర్మరణం పాలవుతారు. ఆ వాళ్ళిద్దరూ పాండురాజుకు శాపం ఇస్తారనమాట. ఆ శాపం తర్వాత పాండవులు వీళ్ళు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు, అదేవిధంగా కుంతి వాళ్ళ సంతానం. ఇదే ఈ ఘట్టమేమో ధృతరాష్ట్రుడు గాంధారికి సంతానం కలిగి ఎట్లా కలిగింది అనేది చూపించే విగ్రహాలు ఇవి. ఇవి పాండురాజు చనిపోయింది. ఇవి పాండవులు కౌరవులు ఆడుకుంటూ విద్యను అభ్యసించేటువంటి ఈ ఘట్టాలు ఇవన్నీ. స్వయంగా ఈ ఈ పాత్రల్ని అక్కడ ఇవి చూస్తే మన ముందే వాళ్ళు ఇలా ఆడుకుంటున్నారు, వీళ్ళు ఇలా యుద్ధం చేస్తున్నారు, ఇలా జరిగింది, ఇలా ఇక్కడ వీళ్ళందరూ ఈ పాండవులు ఈ కౌరవులు వీళ్ళంతా మన కళ్ళ ముందే ఉన్నారు, ధృతరాష్ట్రుడు కానీ ద్రోణాచార్యుడు కానీ వీళ్ళంతా మన కళ్ళ ముందే ఉన్నారు అన్నట్లు అనిపిస్తుంది. ఇక్కడ ఈ ఈ ప్రతిమలు ఈ విగ్రహాలు ఉన్న చోటల్లా ఒక ఒక స్కానర్ అనేది ఉంటుంది. ఆ స్కానర్ దాని మీద మనం ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే ఈ ఘట్టానికి సంబంధించినటువంటి వివరాలు మనకు ఆన్లైన్లో దొరుకుతాయి అన్నమాట. ఇగో ధర్మరాజుకు యువరాజ పట్టాభిషేకం చేయడం, ఈ యువరాజ పట్టాభిషేకం చేసిన తర్వాతనే పాండవులను ఎలాగైనా చంపేసి ఆ రాజ్యాన్ని ఈ మనం ఏలాలనే ఉద్దేశంతో దుర్యోధనుడు ఒక స్కెచ్ చేస్తాడనమాట. అదే లక్క ఇళ్ళ దహనం అనేది ఉంటుంది. ఇక ఇక్కడ నుంచి లోపలికి పోయిన తర్వాత ఇంకొక ఘట్టం అనేది స్టార్ట్ అవుతుంది. అది ఏంటంటే మన పురాణాల్లో ఆదిపరాశక్తి త్రిమూర్తులను, అదేవిధంగా ఆ ముగ్గురు పార్వతి, సరస్వతి, లక్ష్మీదేవులను సృష్టించేటువంటి ఘట్టము. దాంతోపాటు పద్దెనిమిది శక్తి పీఠాలు సంబంధించినటువంటి ఆ దేవతామూర్తుల విగ్రహాలు అనేవి ఇగో ఈ గుహలో ఉంటాయన్నమాట. గుహ అంటే ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన గుహ కాదు, ఇక్కడ అట్లా మొత్తం సిమెంటు ఇటుకలతో అట్లా ఏర్పాటు చేశారనమాట. మనకు ఆ ఫీలింగ్ వచ్చేటట్టు విశ్వంలో ఏ విధంగానైతే త్రిమూర్తులను సృష్టించిందో అమ్మవారు, ఆ విధంగా మనకు ఆ అట్మాస్ఫియర్ని కలిగించే విధంగా ఇక్కడ ఆ గుహ నిర్మించి అక్కడ విగ్రహాలను అయితే ఏర్పాటు చేసి మంచి అందంగా రంగులను అయితే అద్దడం జరిగింది. ఇక ఇక్కడ నుంచి బయటకు వెళ్తే ముందుగా ఇక్కడ మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలి. అదేంటంటే ఈ ఎల్లో కలర్ అండ్ ఈ యారో మార్కుని ఫాలో అవుతూ పోతే ఇక్కడ ఈ సురేంద్రపురిలో ఏర్పాటు చేసినటువంటి ఈ దేవుళ్ళకు సంబంధించినటువంటి ఘట్టాల విగ్రహాలు అనేవి వరుస క్రమంలో చూసుకుంటూ పోయే అవకాశం ఉంటుంది. ఇక ఇదేమో మీరు చూస్తున్నారు కదా వెంకటేశ్వర స్వామి. ఇక ఇదేమో శ్రీకృష్ణుడి జీవితంలో జరిగినటువంటి ఒక అద్భుతమైన ఘటనను సాక్షాత్కరించేటువంటి ఒక గొప్ప కళాఖండం ఇది. ఇక శ్రీకృష్ణుడు చిన్నతనంలో ఆదిశేషు యొక్క గర్వాన్ని అణిచుట అణిచినటువంటి ఒక గొప్ప దృశ్యం. ఈ బొమ్మలు కదిలినట్టు శ్రీకృష్ణుడు ఆదిశేషుని పైకెక్కి ఆ తలపైన కాలుతో మోది నాట్యం చేసినట్టు మనకు కనబడుతుంది కదా. ఇది ఒక అద్భుతం. ఇది ఇట్లా ఏర్పాటు చేయడం అనేది ఒక మన ఈ సనాతన ధర్మంలోని ఒక ఇంజనీరింగ్ వ్యవస్థకు ఇది ఒక నిదర్శనం. ఎంత అద్భుతంగా ఉందంటే నేను దగ్గర నుంచి చూసిన కాబట్టి అసలు నాకైతే ఒక కొత్త లోకంలోకి వెళ్ళినట్టు, శ్రీకృష్ణుడిని దగ్గర నుంచి చూసినట్టు నాకు అనిపించింది. చూస్తురుగా మీరు ఆ కాళ్ళు చేతులు కలపడం, ఆ థాట్కి హైలైట్. ఆ థాట్ వచ్చిన దాన్ని మన కళ్ళ రూపంలో మన కళ్ళ ముందు ఆ కళాఖండాన్ని ఆవిష్కరించడం అనేది ఒక గొప్ప ప్రతిభకు నిదర్శనం ఇది. మీరు చూస్తురు కదా, లోపలికి ఎంట్రీ కాగానే మన మనుషులు ఈ లోపలికి ఎంట్రీ కాగానే మనుషులు వచ్చినట్టు ఆ సెన్సార్ గుర్తిస్తుంది. ఆ గుర్తించి ఎమ్మటే ఇక్కడ తక్కువనే సౌండ్ వస్తుంది. సౌండ్ వచ్చి ఒక మ్యూజిక్ వస్తుంది. ఆ మ్యూజిక్ రాగానే ఆ పాము అటు ఇటు తిరగడం, పైన కృష్ణుడు కూడా అటు ఇటు తిరగడం జరుగుతుంది అనమాట. ఇక ఇక్కడేమో పుట్ట, పెద్ద పుట్ట, సర్పాలు ఎట్లా ఉంటాయి. ఇప్పుడంటే ఇంత పెద్ద పుట్టలు అనేవి చాలా అరుదు, చాలా కనపడవు. ఒకప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద పుట్టలు కనిపించేవని మన మన తాతలు తండ్రులు చెప్తూ ఉంటారు.
ఇక అక్కడక్కడ కూర్చోడానికి కూడా అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఇక ఇదేమో నాగలోకము. ఇక నాగలోకము మనము సినిమాల్లో కొన్ని యూట్యూబుల్లో మనం చూసి ఉంటాం కదా, సినిమాల్లో ఎక్కువ ఈ నాగలోకానికి సంబంధించినటువంటి ఘట్టాలు మనకు పౌరాణిక పాత్రలు అనేవి మన వాళ్ళు చూపించడం జరిగింది. అదే ఇక్కడికి వస్తే మాత్రం నిజంగా నాగలోకంలోనే ఉన్నామా అన్నంత ఫీలింగ్ అయితే ఇక్కడ కలుగుతుంది. ఈ లోపలికి గుహ లెక్క ఉంటుంది, కింద ఉంటుంది. మెట్లు దిగి లోపల రావంగానే ఇక్కడ ఈ నాగలోకానికి సంబంధించినటువంటి ఆ సర్పాలు, ఆ చేపల చేపల మనుషులకు చేపలు మనుషులు కలిసి ఉంటే ఎట్లా ఉంటుందో ఆ విధంగా కనిపిస్తూ ఉంటుంది. మొత్తం సర్పాలు బుసలు కొడుతూ ఉంటాయి. ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే ఈ నాగలోకం ఈ కళాఖండంలో పాములైతే ఎట్లా బుసలు కొడుతూ ఉంటాయో ఇక్కడ లోపల స్పీకర్లు పెట్టి మనకు ఆ ఫీలింగ్ వచ్చేటట్టు అయితే ఇక్కడ ఆ విధంగా ఏర్పాటు చేసిర్రు. ఇగో చూసిర్రు ఎంత బాగుందంటే అసలు నేను లోపలికి ఎంటర్ అయిన తర్వాత నిజంగా నాగలోకానికి వచ్చిన అన్నంత ఫీలింగ్ అయితే కలిగింది. మనము ఇలాంటి మన హైందవ ధర్మంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఈ ఘటనలు, ఈ ఈ ఈ చరిత్ర, ఇలాంటి అపురూపమైనటువంటి దృశ్యాలు మనము కథలు విన్నప్పుడు ఊహించుకుని ఉంటాం. అయితే ఇక్కడికి వస్తే మాత్రం ఖచ్చితంగా మనం అలాంటి లోకంలోనే ఉన్నామా అన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఈ నేను లోపలికి రాగానే పాములు బుసగొట్టినట్టు ఒకటే సౌండ్ వస్తూ ఉంటుంది ఇక్కడ. అసలు అసలు మర్చిపోలేనంత అనుభూతి అనేది ఇక్కడ కలుగుతుంది. ఒక నాగరాజు అంటే నాగదేవతలు, వాళ్ళకి సంబంధించినటువంటి విగ్రహాలు, నాగుపాములు మస్తు ఉంటుంది ఇక్కడ. ఇదంతా నాగలోకం అన్నమాట. ఇక ఈ నాగలోకం అయిపోయిన తర్వాత మళ్ళీ పైకి ఎక్కాలి. మళ్ళీ పైకి ఎక్కగానే ఇక్కడ అయితే నేను ఇక్కడికి వచ్చినప్పుడు వర్షం అనేది స్టార్ట్ అయింది. బీభత్సమైన వర్షం పడ్డది. చాలా బాగా అనిపించింది ఆ టైంలో వర్షం పడడం అనేది. వర్షం పడుతున్నప్పుడు ఈ సురేంద్రపురి ఈ కళాఘట్టాలను చూస్తున్నప్పుడైతే ఒక్క అస్సలు అద్భుతమైన ఒక ఫీలింగ్, అద్భుతమైన దృశ్యాన్ని నేను చూశాను, అనుభవించిన అన్న ఒక గొప్ప మధుర స్మృతిని అయితే నేనైతే సొంతం చేసుకున్నా. ఇక ఇదేమో ఈ ఋషులు ఈ జీవజాలాన్ని ఈ శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తి వాళ్ళని కాపాడినటువంటి ఘట్టము. చిన్న స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేసిర్రు. ఆ స్విమ్మింగ్ పూల్లో కాంక్రీట్, సిమెంట్ కాంక్రీట్తో అట్లా పడవలను నిర్మించి ఆ పడవల పైన ఇట్లా ఋషులు, ఈ జంతువులు, ఆ విష్ణుమూర్తి, వరాహస్వామి ఇలాంటి ఆ ఘట్టాలను ఇక్కడ ఆవిష్కరించారన్నమాట విగ్రహాల రూపంలో.
ఇక్కడ మొత్తము దేవతలు, రాక్షసులు, ఆ, పూర్వము పురాణాలు ఇతిహాసాల్లో జరిగినటువంటి అనేక ఘట్టాలు, అంటే ప్రధాన ఘట్టాలను ఇక్కడ మన కళ్ళ ముందే నడయాడుతున్నట్లు, మన కళ్ళ ముందే వాళ్ళంతా తిరుగుతున్నట్లు ఆ ఖచ్చితత్వంతో అనిపించేలా ఇక్కడ ఈ శిల్పాలను అయితే ఏర్పాటు చేసిర్రు. మీరు చూస్తుర్రు కదా, ఆ నీళ్ళలో పడవ తేలుతున్నట్లు, ఉం? అక్కడ ఆ, విష్ణుమూర్తి వరాహస్వామి అవతారం ఎత్తి భూమిని కాపాడుతున్నట్లు. అక్కడ ఆ టెంపుల్స్ చూడండి, ఆ గుళ్ళు పెద్ద పెద్ద గుళ్ళు, అంటే మన దేశ మన దేశంలో ఉన్నటువంటి ప్రధాన గుళ్ళు అన్నీ కూడా, ప్రధాన గుళ్ళేం కా ప్రధాన గుళ్ళే కాదు, దాదాపు అన్ని గుళ్ళను అందరి దేవతలను ఇక్కడ ఈ సురేంద్రపురిలో ఆవిష్కరించారన్నమాట. ఆ వాటిని ఇక్కడ నిర్మించి మన అంటే ఈ కాలపు సమాజంలో తెలియని వాళ్లకు ఖచ్చితంగా తెలుసుకునేలా, అర్థమయ్యేలా ప్రస్ఫుటంగా ఇది మీరు చూస్తున్నది గజేంద్ర మోక్షానికి సంబంధించినటువంటి ఒక ప్రధాన ఘట్టము. గజేంద్రుడు అనే ఒక ఏనుగు శ్రీ మహావిష్ణువు యొక్క భక్తుడు. అయితే ఒకానొక సమయంలో ఆ ఏనుగు నదిలో దిగినప్పుడు ఒక పెద్ద మొసలి తన కాలును పట్టుకొని లాగడం మొదలుపెట్టిందనమాట. అయితే ఆ బాధతో విష్ణుమూర్తిని ప్రార్థన చేయడంతో వైకుంఠంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి హుటాహుటిన ఏది పట్టించుకోకుండా నా భక్తుడు పిలుస్తున్నాడు, కాపాడాలి అంటూ మొత్తం పరిగెత్తుకొచ్చి ఆ సుదర్శన సుదర్శన చక్రాన్ని విసిరేస్తే ఆ మొసలి యొక్క కంఠం తెగిపోయి ఆ ఏనుగు కాలుకు పట్టినటువంటి ఆ భాగం అనేది ఏనుగు కాలు నుంచి విడిపోతుంది అన్నమాట, ముసలికి సంబంధించింది. సో దానికి సంబంధించినటువంటి ఇగో ఈ ఘట్టం కూడా మన కళ్ళ ముందే జరుగుతున్నట్లు ఇక్కడ ఆవిష్కరించారు. ఆ కనిపించే ఆ ఆలయాలన్నీ కూడా దేశంలో ఉన్నటువంటి మన హైందవ ఆలయాలే. ఇక్కడ ఆ పాండవులు, అదేవిధంగా సీత, రామ, లక్ష్మణులు, వాళ్ళకు సంబంధించినటువంటి అన్ని ఘట్టాలు, ముఖ్యంగా శ్రీకృష్ణుడికి సంబంధించినటువంటి అనేక ఘట్టాలను ఇక్కడైతే ఆవిష్కరించారు విగ్రహాల రూపంలో. ఇక ఇదేమో ఇంద్రసభ అన్నమాట. దేవతల రాజు అయినటువంటి ఇంద్రుడు ఆ సభను ఏర్పాటు చేసి ఈ భూమండలాన్ని పరిపాలించాలి కాబట్టి ఆ ఇంద్రుడు సభ పెట్టినప్పుడు, సభ ఇంద్రసభ జరిగినప్పుడు ఎలా ఉంటుంది అనే ఒక విషయాన్ని ప్రస్ఫుటంగా ప్రజలకు అర్థమయ్యేలాగా ఇక్కడైతే ఈ ఘట్టాన్ని అయితే కళారూపంలో ఆవిష్కరించారు.
సేమ్ మనం అక్కడికి పోయి చూస్తే మాత్రం వీళ్ళంతా మన కళ్ళ ముందే ఉన్నారు అనే ఒక భావన మాత్రం ఖచ్చితంగా కలుగుతుంది. ఆ విగ్రహాలు, ఆ రంగులు, ఆ విగ్రహాలకు ఆ ఆలయాలకు వేసినటువంటి రంగులు కూడా చాలా అద్భుతంగా వేసిర్రు అనమాట. ఇక మీరు చూస్తున్నదేమో వరాహస్వామి, వరాహ అవతారం ఎత్తి శ్రీ మహావిష్ణువు ఆ భూమండలాన్ని కాపాడినటువంటి ఘట్టం కూడా ఇక్కడ ఏర్పాటు చేసిర్రు. మత్స్య అవతారము, ఆ మత్స్య అవతారం ఎత్తి ఆ ఋషులను, ఆ జీవరాశులను కాపాడినటువంటి విష్ణుమూర్తికి సంబంధించినటువంటి గొప్ప ఆవిష్కరణ ఇక్కడ ఏర్పాటు చేసిర్రు. ఇలా ఆ భారతదేశంలో ఉన్నటువంటి చాలా ప్రధానమైనటువంటి ఎన్నో ఆలయాలు, ఆలయాలకు ఆలయాల్లో ఉన్నటువంటి దేవతా మూర్తులను ఇక్కడ విగ్రహాలు ఆలయాల రూపంలో ఇక్కడైతే ఆ నిర్మించిర్రు. చూస్తురుగా మీరు, వీళ్ళందరూ మన సనాతన ధర్మంలో అదేవిధంగా మన ఇతిహాస పురాణాల్లో ఉన్నటువంటి దేవతామూర్తులు వీళ్ళంతా. ఎన్ భగవంతుడు ఎన్ని రూపాల్లో అవతరించి ఏ విధంగా రక్షించాడు ప్రజలను, వాళ్ళు ఎక్కడెక్కడ ఏ ఆలయాల్లో ఈ దేవతామూర్తులు ప్రతిష్ఠింపబడి ఉన్నారు అనే విషయాన్ని ప్రస్ఫుటంగా ప్రజలందరికీ, భక్తులకు విపులంగా అర్థమయ్యే విధంగా అయితే ఇక్కడ ఈ సురేంద్రపురిలో ఈ హైందవ ఘట్టాలన్నిటిని కూడా ఆవిష్కరించారు. ఇక మీరు చూస్తున్నది ఇది కర్ణాటక ఉడిపిలోని శ్రీకృష్ణ పరమాత్ముడికి సంబంధించినటువంటి ఆ గుడి, ఆ ఆ విగ్రహ మూర్తి అన్నమాట. ఉడిపి శ్రీకృష్ణ టెంపుల్లో ఆ శ్రీకృష్ణుడి విగ్రహ మూర్తి ఇట్లనే ఉంటది. ఇక చూస్తారు కదా, ఇగో అమ్మవారి విగ్రహము, ఇగో శివలింగము. అంటే ఇది ఒక దేవస్థానం. కేదార కేదార్నాథ్, అమర్నాథ్, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి చాలా ఆలయాల్లో ఆ ఆలయము, దాంతోపాటు ఆ ఆలయంలో ప్రతిష్ఠించబడినటువంటి విగ్రహ మూర్తి. ఇక మీరు చూస్తున్నది ఆ శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని పైకెత్తి అక్కడ ప్రజల్ని కాపాడినటువంటి గొప్ప గ ఘట్టానికి సంబంధించినటువంటి ఇక ఇక్కడ ఈ కళాఖండము. మేము ఇంద్రుడు బీభత్సమైన ఒక వాన ప్రళయాన్ని సృష్టించినప్పుడు అప్పుడు అక్కడున్న ప్రజల్ని శ్రీకృష్ణుడు ఒక గోవర్ధనగిరి పర్వతాన్ని పైకెత్తి ఆ పర్వతం కింద ప్రజల్ని, పశు పక్షాదుల్ని కాపాడినటువంటి గొప్ప ఘట్టానికి సంబంధించినటువంటి ఈ ప్రతిమలు చూస్తుర్రు కదా. నిజంగానే పైనుంచి వర్షం పడినట్టు కూడా అగో పైన ఒక నల్లా పెట్టారు. నల్లా పైనుంచి నీళ్లు ఇట్లా వర్షంలాగా చిమ్ముతూ ఉంటే ఆ నీళ్లు ఇట్లా కారుతూ ఉంటాయి, అంటే వర్షం పడినట్టు. ఆ కింద శ్రీకృష్ణుడు ఆ ప్రజల్ని ఆ పశుపక్షాదుల్ని కాపాడినటువంటి అట్లా కాపాడుతున్నాడు అని మనకు ఇక్కడ జరుగుతున్నట్టే అక్కడ ఈ ఆ ఘట్టాన్ని అయితే ఇక్కడ ఆవిష్కరించారు. మీరు చూస్తారు కదా, ఆ గోవులు, ఆ పుర ప్రజలు, అంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అప్పటి ఆ కాలంలో ఉన్నటువంటి ఆ ప్రజలు వాళ్ళందరినీ ఆ పర్వతం కింద దాచిపెట్టి కాపాడాడు అనమాట. ఇక మీరు చూస్తున్నది వేద పురుషులు విగ్రహాలు ఇవి. వేద పురుషులు అంటే నాలుగు వేదాలు ఉంటాయి కదా, ఒక్కొక్క వేదానికి ఒక్కొక్కరు ఆ, ఆ, అధిపతి ఉంటారు అనమాట. ఇగో ఇది, ఇక ఇదేమో ఆ, శ్రీకృష్ణుడు ఆ, ఈ గోపికల యొక్క ఆ, వాళ్ళ వస్త్రాలను ఆ, తీసుకుపోయి చెట్టు మీద వేసి ఆ చెట్టు మీద ఆ ఫ్లూట్ వాయిస్తున్నటువంటి ఒక అపురూపమైన ఘట్టము. ఈ గోపికలు శ్రీకృష్ణుడు గోపికలతో ఎప్పటికీ కొంత ఆటలాడుతూ సరదాగా ఆటలాడుతూ ఉంటాడన్న విషయం అయితే మనకు ఆ భాగవతంలో తెలుస్తుంది కదా. అగో దానికి సంబంధించినటువంటి ఒక గొప్ప ఘట్టాన్ని కూడా ఇక్కడ అచ్చం శ్రీకృష్ణుడు చెట్టు మీద ఉన్నాడు. ఆ చెట్టు కూడా నిజమైన చెట్టు లాగానే కనిపిస్తూ ఉంటది. శ్రీకృష్ణుడు పైన వాళ్ళ గోపికల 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 యొక్క ఆ వస్త్రాలన్నిటి తీసుకుపోయి చెట్టు మీద కొమ్మల మీద వేసి ఆ కొమ్మల మీద కూర్చొని ఫ్లూట్ వాయిస్తూ ఉన్నాడు. కింద నీళ్ళలో ఉన్నటువంటి ఆ గోపికలు కృష్ణ కృష్ణ మా వస్త్రాలను ఇవ్వు కృష్ణ అంటూ చేతులెత్తి బతిమాలుతున్నటువంటి ఆ ఈ గొప్ప కళాఖండాన్ని అయితే ఇక్కడ అట్లనే ఆవిష్కరించారు. అగో గోపికలు చూడండి, నీళ్ళల్లో ఉండి కృష్ణ మా బట్టలు ఇవ్వు కృష్ణ మా బట్టలు ఇవ్వు కృష్ణ అని పిలుస్తున్నటువంటి ఘట్టం. ఇక ఇదేమో శ్రీరాముడు ఆ, ఈ యాగం చేస్తాడనమాట, రాజసూయ యాగం. ఆ యాగం చేసినప్పుడు అటువంటి ఆ ఘట్టము. ఆ ముగ్గురు ఆ, మాతృమూర్తులు అంటే ఆ, కౌసల్య, సుప్రజ, కైకేయి, ఆ సీతారామ లక్ష్మణ. అంటే సీతాదేవిని వనవాసానికి పంపించినటువంటి ఆ, పంపించిన తర్వాత బంగారు సీతతో అంటే బంగారు విగ్రహాన్ని సీత రూపంలో ఆ, చేసి పక్కన కూర్చోబెట్టుకొని ఆ యాగాన్ని శ్రీరాముడు చేశాడు అనమాట. దానికి సంబంధించినటువంటి ఘట్టము. ఆ అశ్వాన్ని విడిచిపెడితే ఇక అశ్వము ఈ లవకుశులున్న ప్రాంతానికి పోయి అక్కడ ఒక యుద్ధం జరిగిందని ఒక దానికి సంబంధించినటువంటి ఘట్టం ఇక్కడ ఆవిష్కరించారు అనమాట. ఇక మీరు చూస్తున్నదేమో వైకుంఠం.
ఈ వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు, వెంకటేశ్వర స్వామి వీళ్ళందరూ ఎలా ఉంటారు, ఆ మంచు కొండల్లో ఆ వైకుంఠం ఎలా ఉంటది అన్నట్లు కళ్ళకు కట్టినటువంటి చూపించినటువంటి గొప్ప కళాఖండం ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇక మిగతా విషయాలు మనం వచ్చే ఆ, మరొక ఆ, విభాగంలో, మరొక భాగంలో, ఇంకొక నెక్స్ట్ పార్ట్లో మనం చూద్దాం. ఇంకా గొప్ప గొప్ప కళాఖండాలు, గొప్ప గొప్ప ఆవిష్కరణలు ఇక్కడ చేసిరనమాట. వాటి గురించి కూడా పూర్తిగా మీకు చూపించి, చూపిస్తూ, చెబుతూ వివరంగా వివరిస్తానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో ఇంకా బాగుంటుంది. ఆ నెక్స్ట్ వీడియోలో నరకం ఉంటుంది, దాంతోపాటు ఇంకా చాలా ఘట్టాలు కూడా.